Praise the lord. బాగున్నారా? బాగుండాలి. దేవుడి కృపలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అందరూ బాగున్నారా? అయితే ఈరోజు దేవుడి కృపలో, దేవుడి విషయంలో ఎంతమంది సంతోషంగా ఉన్నారు, ఎంతమంది ఆనందంగా ఉన్నారు? అక్క, మాకు దేవుడు అంటే చాలా ఇష్టము, దేవుడంటే నాకు చాలా ప్రేమ, దేవుడు నా విషయంలో చాలా మంచి మేలు చేశాడు. ఈరోజు దేవుడు లేకపోతే నా బ్రతుకు లేదు, దేవుడు నన్ను రక్షించకపోతే నేను ఏమైపోయి ఉండేదాన్నో, దేవుడు నన్ను కాపాడకపోయి ఉంటే నా బిడ్డలు ఏమైపోయి ఉండేవారు, నా కుటుంబం ఏమైపోయి ఉండేదో అనుకు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్లో తెలియపరచండి. ఎందుకనంటే అందులో నేను కూడా ఒకదాన్ని గనక. చూడండి, ఈరోజు దేవుడు కూడా నన్ను దర్శించకపోయి ఉంటే, నేను పడిన బాధల్లో, ఇబ్బందుల్లో, కష్టాలలో ఈరోజు దేవుడు అనేవాడు నాకు సహాయం చేయకపోయి ఉంటే నేను కూడా ఈరోజు మీ మధ్యన ఉండుండేదాన్ని కాదు. ఈరోజు నా పిల్లలు, నా భర్త, నా కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉన్నాము అని అంటే కేవలము దేవుడి కృప, దేవుడి ఒక కాపుదార. మీరు కూడా ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ కన్నీళ్ళతో ఉన్నారు, ఏ వేదనతో ఉన్నారు, ఏ విషయంలో నష్టపోతున్నారు, అది ఎంత పెద్ద సమస్య అయినా సరే దేవుడికి అసాధ్యమైనది లేదు, దేవుడికి సమస్తము సాధ్యమే. మీరు కూడా దేవుడిని ఆశ్రయించండి, దేవుడి కృపను పొందుకొని సంతోషించండి. ఈరోజు నా సంతోషానికి, నా ఆనందానికి నా దేవుడే. Praise the lord.